Garuda Express, an international courier service.
Power star Pawan Kalyan fans పై సినీ నటి renu desai మండిపడ్డారు. సోషల్ మీడియాలో తనపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తున్న మెగా అభిమానులపై ఆమె తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తన జీవితంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ను పెళ్లి చేసుకోవడం ఒకటని ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ అభిమానులు పవన్ మాజీ భార్యపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ అభిమానులు చేస్తున్న కామెంట్లపై ఇటీవల renu desai ట్విట్టర్లో ఘాటుగా స్పందిస్తూ, కళ్యాణ్ గారి నిజమైన అభిమానులు, ఫాలోవర్స్ మహిళలను దూషించరు. ముఖ్యంగా ఇద్దరి పిల్లలకు తల్లినైన నాలాంటి మహిళపై అలాంటి వ్యాఖ్యలు చేయరు అని renu desai తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నాపై పవన్ ఫ్యాన్స్ దాడి చేయడం సరికాదు. పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ పేరుతో నాపై చేస్తున్న దాడి, మోరల్ కీపర్స్ పేరుతో నన్ను ద్వేషించడం తగదన్నారు. అలాంటి వారు ఎప్పటికీ మారరు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.